జీలకర్ర ముఖ్యంగా కొవ్వుని కరిగించటానికి, ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించటానికి, బ్లడ్లో ఉండే గుండె జబ్బులకు కారణమయ్యే ట్రైగ్లిజరైడ్స్, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించటం అంటే చాలా బాగా లాభం అన్నమాట. ఒబిసిటీ ఉన్న వారికి మూడు సమస్యలు ఎక్కువ ఉంటాయి: డయాబెటీస్, గుండె కొలెస్ట్రాల్ సంబంధమైన విషయాలు, ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అవటం, ఇన్ఫ్లమేషన్ రావటం, లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది. దీని మీద స్పష్టంగా ఈ మూడిటి మీద జీలకర్ర లేకపోతే జీలకర్ర మరిగించిన నీళ్లు బాగా వాడటం వల్ల స్పష్టంగా వస్తున్నదని నిరూపించారనమాట. 2011 సంవత్సరంలో Indian Institute of Integrative Medicine India మన వాళ్ళు చేసిన పరిశోధన అనమాట జీలకర్ర వాటర్ మీద. మరి ఇంకొక విషయం కూడా స్పష్టంగా ఇచ్చారు. మామూలుగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఒబిసిటీ ఉన్న వాళ్ళందరికీ వచ్చేస్తుంది. షుగర్ 80% డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంది.